ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో గురువారం నాడు మనం చూసుకుంటే ఆల్రెడీ కేరళ ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే తమిళనాడు, కర్ణాటకలో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. తమిళనాడు కర్ణాటకలో వర్షాలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు మనం చూసుకుంటే ఏపీ తెలంగాణలో ఆల్రెడీ ఏపీకి అయితే ప్రజెంట్ కొంతవరకు లేదు, కానీ తెలంగాణలో మాత్రం వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కర్ణాటక నుంచి వచ్చే ఏదైతే ఈ అల్పపీడనం ఉందో ఇది తెలంగాణలో వర్షాలు అయితే కురిపిస్తూ ఉందన్నమాట. దాంతోపాటు మనకి ఇక్కడ కర్నూలు జిల్లాలో కూడా దీని ప్రభావం అయితే కొంతవరకు కనిపిస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అటు తెలంగాణ ఇటు కర్నూలు జిల్లాలోనూ వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇంకా మిగిలిన ప్రాంతాల్లో కావచ్చు వర్షాలు అయితే రావన్నమాట. సో ఈ విధంగా అయితే ఉండబోతుందన్నమాట. అయితే మనకి రాయలసీమలో మాత్రం అటు కర్నూలు కొంతవరకు అనంతపురంలో వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి తెలంగాణలో మాత్రం చాలా జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.